ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మరి మనము ఈరోజు ముగిసే సమయానికి మన హృదయాలు ఏమన్నా మందగించి ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో మనం విశ్రాంతిని పొందటానికి సరైన సమయము. చీకటిలో కూడా ఆయనకు వెలుగిస్తాడు. ఎందుకంటే మన ప్రభువు నమ్మదగిన వాడు, ఎప్పటికీ మసకబారని వాడు కాబట్టి మనల్ని ఆనందంతో నింపుతాడు. ఈ రోజుకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 16వ అధ్యాయం 11వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి అంటే కేవలము శాంతి మాత్రమే కాదు, కానీ నిశ్శబ్దంలో కూడా ఆయన యొక్క ఆనందం ఉంటుందని మనం తెలుసుకుందాం. అది సంపూర్ణమైనదని మనకు గుర్తు చేస్తుంది. మనము రాత్రికాల సమయంలో మనకు అనేకమైన ఆలోచనలు, భయాలు, చింతలు, మన దిగుళ్ళు ఉంటాయి. కానీ ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు, సూచనిస్తున్నాడు. మన హృదయాన్ని శాంతపరచుకోనండి. దేవుడు ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నీ మార్గాన్ని సిద్ధం చేశాడు. కాబట్టి మీరు ప్రతిదాని గురించి చింత, భయాలు, ఆందోళన చెందాల్సిన పని లేదు. మనము ఆయనతో నడవాలి, ఆయనతో ఉండాలి, మనం ఆయనలో ఆనందించాలి. అప్పుడే మనకు అన్ని సమస్తము సాధ్యము, సమస్తము జరుగునని మనము గుర్తు చేసుకుంటాం. మనము ఎక్కడికన్నా ప్రయాణిస్తున్నప్పుడు కొన్నిసార్లు చీకటి కానీ మరి ఎవరు లేని ప్రదేశాల్లో సడన్గా ఏదన్నా మన పక్కన ఎవరున్నారా, మన ముందు ఎవరున్నారా, ఎవరు లేరే అని దిగులు చెందుతున్నాం. కానీ దేవుడు నీకు సెలవిస్తున్నాడు, అటువంటి సమయంలో కూడా నువ్వు ఎప్పుడు దిగులు చెందొద్దు. దేవుడు నీ పక్కన, నీ వెనకాల, నీ ముందు ఉన్నాడు. కాబట్టి మనము ఎప్పుడు ఒత్తిడికి గురి కావద్దు. ఆ ఒత్తిడిని కూడా జయించే దేవుడు మన దేవుడు. కాబట్టి మనం ఈ రాత్రికాల సమయంలో మనం పడుకున్నప్పుడు మనం ఒకటే గుర్తు చేసుకోవాలండి, మనము సంపూర్ణంగా మనకు తెలిసిన వ్యక్తి ఎవరైనా అంటే మన దేవుడు. కాబట్టి మనం ఆయన్ని పట్టుకొని నడిపించి ముందుకు నడిపిస్తాడు, ప్రేమిస్తాడు. కాబట్టి ఆయన్ను మనం నమ్ముకొని ముందుకు సాగినప్పుడు మనకు అన్నీ సాధ్యమని గుర్తెరిగి ఈ రాత్రికాల దీవెనలతో మమ్మల్ని నింపులాగున ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి దేవా, ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మేమందరము కూడి నిన్ను నామమును స్తుతించుకుంటూ మాకు మార్గాన్ని చూపించినందుకు వందనాలు దేవా. మేము మేము అనిశ్చితితోనూ భయాలతోనూ దిగులతోనూ ఉన్నప్పుడు దేవా, మీరే మాకు తోడు నీడగా ఉన్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. మా చింత యావత్తు మీ మీదుంచి మీ సన్నిధానంలో మరి మీ అడుగుల్లో మేము అడుగులేసి నడిచే భాగ్యం మాకు దయచేస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మరి స్కూలు కాలేజీకి వెళ్ళే పిల్లలు మరి వాళ్ళ పనులలో ఉండి మరి తెలివిని జ్ఞానాన్ని సంపాదించుకుంటకు కావాల్సిన తెలివిని ఇవ్వమని వేడుకొంచున్నాం. అదే విధంగా తండ్రి, ఉద్యోగాల కోసం ప్రయత్నించే బిడ్డలైతేమి ఉద్యోగాలు కోల్పోయి ఏం చేయాలా దేవా తండ్రి అని మిమ్మల్ని అడిగి మీ సమాధానం కోసం ఎదురు చూసే బిడ్డలకు మీరే సహాయం దయచేయండి. అలాగే ఉద్యోగాలు చేస్తూ దూర ప్రాంతాలకు ప్రయాణమై మరి రాత్రికాల సమయంలో గృహములకు చేరి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగు చేస్తున్నందుకు వందనాలు. అదేవిధంగా నాయన, ఆ అనారోగ్య సమస్యల్లో ఉన్న పెద్దవాళ్ళు అయితేమి, హాస్పిటల్లో ఉన్న బిడ్డలైతేమి దేవా నన్ను కాచి కాపాడని అడుగుచుంటుండగా వారికి సహాయం దయచేయండి. కుటుంబాల్లో ఉన్న సమస్యలు మీకు తెలుసు నాయన. ప్రస్తుత రోజుల్లో కుటుంబాలలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటుండగా నాయన, మీరే అటువంటి అన్ని వాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని ఉన్న బిడ్డలు మరి మీతో ఉండే బిడ్డలు కాబట్టి తండ్రి శాంతియుతంగాను మరి నీ నామంలో అడిగి నిన్ను స్తుతించుకొని మరి శాంతియుతంగా సమాధానంగా ఉండే భాగ్యం దయచేయండి. కొన్ని కుటుంబాలలో తండ్రి ఆర్థిక సమస్యలు అనేకంగా ఉంటుండగా తండ్రి, ఆ అప్పులను ఏ విధంగా తీసివేయాలో మీరు మార్గం చూపించండి తండ్రి వారికి. అదేవిధంగా తండ్రి, కుటుంబాల్లో ఉన్న యువకులైతేమి పెద్దవారైతే తండ్రి తాగుడు మరి అనేకమైన వ్యసనాలకు బానిసలై ఉంటుండగా తండ్రి వారికి జ్ఞానాన్ని ఇవ్వండి దేవా. వారికి సమాధానాన్ని దయచేసి తండ్రి వాటన్నిటినీ ఏ విధంగా మరి తీసివేసుకొని నీ సన్నిధానంలో నడవాలో వారికి మార్గం చూపించండి తండ్రి. అలాగే తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మేము అడగని దీవెనలు కూడా మాకు సహాయం దయచేస్తారని ఈ కొద్ది మాటలు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మరి ఈ యొక్క వాగ్దానం మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.